ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రభు నిన్ను వెలిగించాలని ఇష్టపడేది. నువ్వు వెలిగి ప్రకాశమానంగా వెలుగుతూ అందరినీ వెలిగించాలనేది ప్రభు యొక్క చిత్తం. నువ్వే ఆరిపోతే, ఒక మనిషి ఒక దీపాన్ని ఆరిపోయినప్పుడు ఆ మనిషి ఎలాగ వెలిగించగలడు? ఆ మనిషి మండుతూ అందరినీ మండించే వ్యక్తిగా ఉండాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 1 తెస్సలోనిక 5వ అధ్యాయం 19వ వచనం, ఆత్మను ఆర్పకుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మను ఆర్పకూడదు. నీలో ఉన్న దీపాన్ని ఎవ్వరు ఆర్పలేరుగా, నువ్వే ఆర్పుకుంటావు. ఆ ప్రతి వ్యక్తిలో ఎప్పుడు ఆరిపోయిందని నువ్వు గ్రహించగలవంటే కోప్పడుతూ, ఆవేశపడుతూ, చిరాకు పడుతూ, మాట వినని స్వభావం, మూర్ఖత్వం అగపరిచే స్వభావం, ఇవన్నీ లక్షణాలు కలిగి ఉన్నప్పుడు మీరు గుర్తించవచ్చు ఆ మనిషి ఆరిపోయినవాడు. ఎలాగుండాలంటే వెలిగించబడే వ్యక్తి, వెలిగించబడిన వ్యక్తి ఉండే లక్షణాలు సమాధానం, ప్రేమ, సంతోషం. ఏది అన్నా కూడా ఆ మనిషి ఎలా ఉంటాడంటే సంతోషంగా, సమాధానంగా, ఏ శ్రమకు అతడు భయపడు, ఏ ఇబ్బందికి భయపడు, ఏ కరువుకు భయపడు. అలాంటి వ్యక్తి వెలుగుతూ ఉంటాడు, అందరినీ వెలిగిస్తూ ఉంటాడు. బుద్ధి కలిగిన కన్యలు 5 మంది వెలిగించబడ్డారు. మిగతా 5 మంది ఏమైపోయారు? ఆరిపోయారు. ఈరోజు ఆ 5 మంది వెలిగించబడిన వారే పరలోక రాజ్యం ద్వారంలో ప్రవేశించారు. మిగతా ఆరిపోయిన వారికి తలుపు వేయబడిందని రాయబడింది. ఈరోజు వెలిగించబడుతూ ఉన్నప్పుడు అనేకమైన నూతనమైన ఆశీర్వాద మార్గములు నీ కోసం ఓపెన్ అవుతాయి. నువ్వు ప్రార్థిస్తూ ఉండగా అనేక డోర్స్ ప్రభు ఓపెన్ చేసి నీ ప్రార్థన ద్వారా అందరికీ మేలు చేయబోతుంది. నీ ప్రార్థన ద్వారా అందరికీ స్వస్థతనివ్వబోతున్నాడు. నీ ప్రార్థన ద్వారా అందరికీ ఉపకారం చేయబోతున్నాడు. ఎవరి ప్రార్థన వింటాడు? వెలిగించబడిన వారి ప్రార్థన. వెలిగించబడిన వారే ఆ పరలోకంలోకి వెళ్ళారు. అక్కడ ప్రభువును వారు 5 మంది ఆరాధిస్తున్నారు. మిగిలిన 5 మంది చీకట్లో పడేసారు. ఏడుపును పండు కొరుకుతో వాళ్ళు భయంకరమైన పాతాళంలో వేదన పడుతూ ఉన్నారు. ఈరోజు దేవుని ఆరాధిస్తున్న నీవు, ఆయన స్తుతిస్తున్న నీవు, ఆయన ఆశ్రయించిన నీవు ఆరిపోయావా వెలిగావా ఒక్కసారి చెక్ చేసుకో. ఆరిపోయిన వ్యక్తుల్లో ఉండే లక్షణాలు చెప్పాను. అలాంటి నీళ్ళు ఎక్కడా ప్రభు కనిపించకూడదు. వెలిగించబడుతూ అనేకులను మండే కుటుంబంగా నీ కుటుంబం ఉండాలి. చూడండి, వెలిగించబడిన వారందరూ దేవుని సన్నిధిలో పరలోకంలో ఆనందంగా ఉన్నారు. మిగిలిన 5 మంది ఏడుపును పండ్లు కొరుకుటాయో అక్కడ ఉండునని దాంట్లో పడి నలిగిపోతున్నారు, దాంట్లో పడి కాలిపోతున్నారు. ఈరోజు ఆరిపోయిన నీ జీవితంలో అనేకమైన శ్రమలు, అనేకమైన ఇబ్బందులు, అనేకమైన కరువులు నీ ఇంట్లోకి వచ్చి నీ ముందరనే తాండవిస్తూ ఉంటాయి. ఈరోజు ఆరిపోకు, నీ ఆత్మను ఆర్పకు. నీలో ఉండే ఆ జ్యోతిని మరి నూనె పోసి నువ్వు జాగ్రత్తగా వెలిగించుకుంటూ ఉండు.
ప్రభువును స్తుతిస్తా ఉండు. ఏ రోగం నిన్నేం చేయదు, ఏ శాపం నిన్నేం చేయదు, ఏ కరువు నిన్ను ఇబ్బంది పెట్టదు. అలాంటి కృప ప్రతి ఒక్కరికి, మీ అందరికీ దయచేసి మీ అందరినీ ప్రభు వెలిగించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాఘనుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం తెచ్చుకోవాలి, వెలిగించబడాలి. వీడు వెలుగుతూ అనేకులను వెలిగించే దీపంగా ఉండాలి ప్రభు. ప్రతి ఒక్కరూ మరి అన్ని విషయాల్లో సంతోషంతో, సమాధానంతో నీ నిత్య రాజ్యంలో ప్రవేశించున్నట్లు ప్రతి వారికి కృప చూపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.